హాయ్ అండి, welcome to trendsarees collections. మళ్ళీ మీ ముందు కొత్త కలెక్షన్తో వచ్చానండి. ఈరోజు కలెక్షన్ అద్దిరిపోయిందండి. ఎంత బాగున్నాయంటే కలెక్షన్ కాంబినేషన్ సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. కలెక్షన్ అనేది స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి, ఆన్లైన్లో ఫుల్ ట్రెండ్ అవుతున్న కలెక్షన్ అండి ఇది. మన ఛానల్లో కూడా వచ్చేసింది. చాలా స్మూత్గా ఉందండి. చినాన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. డబుల్ కలర్లో వచ్చేస్తుందండి. డ్యూయల్ షేడ్లో వస్తుంది కలర్ కాంబినేషన్. ఇదిగోండి, పళ్ళు అనేది రన్నింగ్ పళ్ళు వస్తుంది. మీకు ట్యాజిల్స్ అనేవి పళ్ళుకి వచ్చేస్తాయి. శారీ మొత్తం చెక్స్ ప్యాటర్న్లో వస్తుందండి. విత్ చిన్న చిన్న బూటాతో ఇలా వచ్చేస్తుందండి. పైన చిన్న బార్డరు, కింద అనేది పెద్ద బార్డర్తో వచ్చేస్తుందండి. పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్లో వస్తుందండి శారీ. చాలా బాగుందండి. లైట్ వెయిట్గా స్మూత్గా ఉంది. రిచ్ లుక్లో ఉంటుందండి. కట్టు మనకి సింపుల్గా అనిపిస్తుంది, కడితే రిచ్ లుక్లో వస్తుందండి. ఎంత బాగుందంటే సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇదిగోండి, ఇలా వచ్చేస్తుంది మీకు. బ్లౌజ్ అనేది మీకు కాంట్రాస్ట్లో వచ్చేస్తుందండి. ఇలా ఇలా వచ్చేస్తుందండి. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. వీటిలో ఇంకో కలర్ ఉంది, అది కూడా చూద్దాం. ఇదిగోండి, లావెండర్కి పెసర్ గ్రీన్ కలర్లో వస్తుందండి. ఈ శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా వీటికి కూడా మీకు లావెండర్ కలర్లో ట్యాజిల్స్ అనేవి వస్తాయి. పైన కలర్ వచ్చి పెసర్ గ్రీన్ కలర్, కింద లావెండర్ కలర్తో వస్తుందండి. చెక్స్ ప్యాటర్న్తో సేమ్ మనం ఫస్ట్ శారీ ఎలా ఉంటుందో యాజ్ టీజ్గా అలా ఉంటుందండి. కొంచెం కలర్ డిఫరెంట్ అంతే. ఇలా చూడండి, ఇలా వచ్చేస్తుందండి లుక్ అనేది. టూ కలర్స్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉన్నాయి. బ్లౌజ్ అనేది మీకు కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది. ఈ టూ కలర్స్ అనేవి మన ఛానల్లో అవైలబుల్గా ఉంది. ఎవరికి ఏ కలర్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ మోడల్ ఇదిగోండి, నెక్స్ట్ మోడల్ అండి. సాఫ్ట్ జార్జెట్లో వస్తుందండి. ఆఫ్ వైట్లో పింక్ కాంబినేషన్లో వస్తుందండి. అసలు ఎంత స్మూత్గా ఉందంటే లైట్ వెయిట్గా ఉంది, డిఫరెంట్గా ఉందండి. కలెక్షన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఇదిగోండి, మీకు పళ్ళు అనేది రన్నింగ్ పళ్ళు వస్తుందండి. ఫ్లవర్ డిజైన్ కూడా నీట్గా లైట్ వెయిట్గా ఉందండి. శారీ ఎక్సలెంట్గా ఉంది. మీకు ఫ్లవర్ ఏ ఎలా వస్తుందో అదే కలర్లో మీకు లేస్ అనేది ఇచ్చేసారండి. ఇలా కట్ వర్క్ టైప్లో లేస్ వచ్చేస్తుంది. ఇలా ఇలా వచ్చేస్తుందండి. ఆఫ్ వైట్ అండ్ పింక్ కాంబినేషన్లో వస్తుందండి ఫ్లవర్స్. శారీ మొత్తం చాలా స్మూత్గా లైట్ వెయిట్గా ఉందండి. కలర్ కాంబినేషన్ హైలైట్ అండి. ఇందులో ఫ్యాబ్రిక్ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఎలాంటి వాళ్ళైనా డే మొత్తం క్యారీ చేయొచ్చు, రఫ్ అండ్ టఫ్గా వాష్ చేసుకోవచ్చు, వాడచ్చు కూడా. ఇదిగోండి బ్లౌజ్ అనేది మీకు కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది. ఇలా మీకు బ్లౌజ్ కూడా టూ సైడ్స్ లేస్ అనేది వచ్చేస్తుంది. కంప్లీట్గా శారీ మొత్తం ఓవరాల్గా నీట్గా ఉందండి. ఇలా అసలు కలర్ కాంబినేషన్ అదిరిపోయిందండి. ఎంత బాగుందంటే అసలు మాటలు చెప్పడానికి కూడా రావట్లేదు, అంత బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా స్మూత్గా ఉందండి. ఇలా వేర్ చేస్తే మీకు లుక్ అనేది ఇలా వచ్చేస్తుందండి.
Equator, latitude, longitude, meridian.
blouse కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది. Six double nine free shipping అండి. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఇది సింగిల్ కలర్లోనే వచ్చేస్తుందండి. మీకు మల్టిపుల్ పీసెస్ ఉంటాయి. ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, Share చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.